Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ ఉదయకాలం krupa_vagdhanam అనే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దేవుని యొక్క కృప ద్వారా మరొక దినాన్ని దేవుడు మనకిచ్చాడు. ఈ దిన పరిచర్యలో ఆయన ఇచ్చే మాటలు ధ్యానించిన తర్వాత, ఆయన ఇచ్చే వాగ్దానమును వినిన తర్వాత ఆ వాగ్దానాన్ని పట్టుకొని మనం ప్రార్థన చేస్తూ, ఆ వాగ్దానం ద్వారా మనము బలపరచబడుతూ, ఆ వాగ్దానం మనలను ముందుకు నడిపిస్తుందని విశ్వాసమున్న ప్రతి వారికి ఈ వాగ్దానము వారి జీవితంలో ఫలింప చేయాలని ఆశపడుతున్నాం. అయితే ఈ ఉదయకాలం దేవుడు మనకిచ్చే చక్కటి వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయము 21వ వచనం. దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను, బలాత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించెదను. ఆమేన్. దేవుడి దినం మరొక్కసారి మనకు ధైర్యం ఇస్తున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు మన పక్షముగా ఉండి ఆయన మరలా మాతో మాట్లాడుతున్నాడు. దుష్టుడి చేతిలోంచి నేను నిన్ను విడిపిస్తాను, బలాత్కారుల చేతిలో నుండి నేను నిన్ను విమోచిస్తాను. ఎందుకంటే ఈ లోకం దుష్టుడి యొక్క చేతుల్లో బందీకృతమై ఉన్నది. అపవాది యొక్క క్రియల చేత, అపవాది యొక్క మోసము చేత, అపవాది యొక్క తంత్రముల చేత మనుషులను ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెడతా ఉన్నది. కాబట్టి దేవుడు మనల్ని విడిపిస్తానని, దేవుడు మనల్ని విమోచిస్తానని ఈ దినం మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ వాగ్దానం నమ్మండి. నా దేవుడు లోకములో ఉన్నవాని వాని కంటే గొప్పవాడు, నన్ను ఘనపరిచే దేవుడు, నన్ను విడిపించే దేవుడు, నాకు శక్తినిచ్చే దేవుడు, నన్ను విమోచించే దేవుడని మీరు విశ్వాసము కలిగి ప్రార్థన చేస్తూ మీ ప్రయాణాన్ని ముందు కొనసాగించండి. మీలో అధైర్యము లేకుండా ధైర్యము గల ఆత్మతో నా దేవుడి దినం వాగ్దానము చేశాడు, దుష్టుడి యొక్క చేతి నుంచి విడిపిస్తానని వాగ్దానము చేశాడని మీరు విశ్వాసంతో ప్రయాణము చేస్తే దేవుడు తప్పనిసరిగా మిమ్మల్ని విడిపించే దేవుడు. ఆనాడు పేతురు చెరసాల్లో బంధించబడినప్పుడు పేతురును చాలా దెబ్బలు కొట్టి చెరసాల్లో భద్రముగా వారు పెట్టినప్పుడు పేతురైతే సొమ్మసిల్లిపోయిన వాడుగా, పేతురు దేవుడి చేతులకు తన యొక్క జీవితాన్ని అప్పగించుకొని ఉన్నప్పుడు దేవుడు పేతుర్ని విడిపించాడు. ఎలాగో తెలుసా? పరలోకము నుంచి దేవుని దూతను భూలోకానికి పంపించి ఆ చెరసాల యొక్క బంధకాల నుంచి విడిపించి గవిని దాటి ఊరిలోకి వచ్చేంత వరకు కూడా పేతురు చేయి పట్టుకున్నాడు దేవుడు. అలాగే దానియేలు సింహపు గుహలో ఉన్నప్పుడు దానియేలును దేవుడు సింహపు నోళ్లను మూయించి, దానియేలు యొక్క గుహలో ఉన్న సింహపు నోళ్లను మూయించి ఆ సింహాల బారి నుంచి ప్రభు దానియేలు విడిపించాడు. కాబట్టి నీ ఎదుటున్న సమస్య చెరసాల లాంటి సమస్య అయి ఉండొచ్చు, లేదా నీ ఎదుటున్నటువంటి దుష్టులు సింహము లాంటి దుష్టులై ఉండొచ్చు. నువ్వు ఒకటే ప్రార్థన చేసుకో, ప్రభా నన్ను విడిపించువాడువు నీవే, నన్ను విమోచించువాడువు నీవే యేసయ్య అని యేసయ్య పాదాలు పట్టుకుని ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి మరి ఒకటికి 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, అనేక సార్లు ఈ వాగ్దానం వినండి. ఈ వాగ్దానం అనేక మందికి షేర్ చేయండి. ఈ వాగ్దానం వింటూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. తప్పనిసరిగా నీ ఎదుటన్న దుష్టుడును యేసు నామములో దేవుడు విడిపిస్తాడు. నీ ఎదుటన్నట్టు బలాత్కారుల చేతిలోంచి దేవుడు నిన్ను విమోచిస్తాడు. నీకు శాంతిని సమాధానమును దేవుడు అనుగ్రహిస్తాడు. అటువంటి కృప కొరకు నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. మహాగణుడా, మహోన్నతుడా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో నాయనా, ఈ దినం మాతో మాట్లాడుతున్న మాట మమ్మల్ని విడిపించే దేవుడువు, మమ్మల్ని విమోచించే దేవుడువు కనుక అయ్యా నీ పాదాలు పట్టుకున్న మా జీవితాలను ప్రభా, మా ఎదుటన్న దుష్టుల్లాంటి మనుషులు అయ్యా, దుష్టుల్లాంటి బంధకాలు అయ్యా, బలాత్కారం లాంటి సమస్యలు, బలాత్కారం లాంటి మనుషులు అయ్యా నాయనా ఎందరైతే వేదనలో ఉండి అయ్యా బలాత్కారుల చేతిలో నలిగిపోతున్నారు, దుష్టుల చేతిలో వేషారిపోతున్నారు అయ్యా, ఇరుకు చేత ఇబ్బందుల చేత కృంగిపోతున్నారు, యేసునామములో వారిని విడిపించండి ప్రభా. చీకటి శక్తుల్లో బంధించబడిన వారిని యేసునామములో విడిపించండి. అంధకార క్రియల్లో లయపనైనా అయ్యా బంధించబడిన వారిని అయ్యా యేసునామములో అంధకార క్రియలు లయపరచమని ప్రార్థిస్తున్నాను. అంతేకాదు అయ్యా ఇరుగు పొరుగు శోధనల చేత, ఇరుగు పొరుగు బాధల చేత, ఇరుగు పొరుగు ఇబ్బందుల చేత, ఆర్థిక ఇబ్బందుల చేత నలిగిపోతున్న వారిని అయ్యా నేను విడిపించి విమోచించి నీవు నన్ను రక్షించి సమర్థుడు కనుక నీ రక్షణ వారికి శీఘ్రముగా అనుగ్రహించండి. నీ గొప్ప కార్యాలు ఈ వాగ్దానం వింటున్న వారికి, అనేక మందికి షేర్ చేస్తున్న వారికి మీరు శీఘ్రముగా అనుగ్రహించమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.